హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to my YouTube channel. బాబు స్కూల్కు పంపించేసిన తర్వాత కాసేపు గార్డెన్లో నేను ఇలా టైం స్పెండ్ చేస్తాను. ఈరోజు గురువారం పూజ కూడా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ఆ తర్వాత పనులన్నీ ప్రారంభించుకోవాలి. మన పని మనం చేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి గురువారం నాకు కంపల్సరీ ఎల్లో కానీ ఆరెంజ్ కానీ రెడ్ కానీ పూస్తాయండి పూలు. అలాగే ఇక్కడ బర్డ్స్ చూస్తున్నారు కదా, ఈ బర్డ్స్కి కంపల్సరీ ఫుడ్ రోజు పెడతాను. వీటిని చూస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా తర్వాత చాంపి ఏం చేస్తున్నాడని వచ్చి చూశాను. చూడంగానే మంచి నిద్రలో ఉన్నాడు. నిద్రలో ఉండేసి వాడు ఏం చేస్తున్నాడో వాడికే తెలియట్లేదు. సైక్లింగ్ చేస్తున్నాడు చూడండి, సైక్లింగ్ చేస్తూ ఉన్నాడు. ఈ లోపల నేను పనంతా చేసేసుకొని స్నానం చేసేసి, ఇంకా ఈరోజు saibaba పూజ కదా, సరే సింపుల్గానే చేస్తాము అనుకొని పాయసం చేశాను. పాయసం చేసేసిన తర్వాత నైట్ ముందే నేను శనగలు కూడా నానబెట్టేశాను. గురువారం కదా, దక్షిణామూర్తికి అలాగే దత్తాత్రేయ స్వామికి శనగలంటే చాలా ఇష్టము. అందుకని ప్రతి గురువారం నేను కంపల్సరీ శనగలు అనేది పెడతాను. కొంతమందికి దక్షిణామూర్తికి మాల కూడా కడతారు. దత్తాత్రేయ స్వామికి దక్షిణామూర్తికి కూడా శనగల మాల కూడా వేస్తే చాలా మంచిది. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత నేను పూజ రూమ్కి రాగానే నాకన్నా ముందుగానే చాంపిగాడు ఉంటాడు. ప్రతిరోజు పూజ చేసే టయానికి నాకన్నా ముందు వీడు కూర్చుంటాడు, అలవాటైపోయింది. కానీ చాలా మంచిగా ఉంటాడండి, ఫ్రెండ్లీగా. ఇంకా స్నానం చేసి అంతా వచ్చి పనంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజా కార్యక్రమాలన్నీ నేను స్టార్ట్ చేసుకున్నాను. ఈ పూజా కార్యక్రమాలంతా స్టార్ట్ అయ్యి అంతా పూజ అంతా అయిపోయేసరికి నాకు ఒక 2 లేదంటే 3 గంటలు పడుతుంది. ఆ రోజు నేను ఉపవాసం ఉంటాను. ఉపవాసం అంటే పొద్దున్నుంచి ఏదైనా ఒక కాఫీ కానీ ఏదైనా ఫ్రూట్ కానీ తింటాను. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకొని బాబా దర్శనానికి వెళ్తాను. బాబా దర్శనం గణేశునికి అభిషేకం అయిపోయిన తర్వాత తాంబూలం సమర్పించేసి ఆ తర్వాత saibaba కి అభిషేకం చెయ్యాలి. అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఆయనకు శుద్ధోపక స్నానం చేసేసి బాబాకి అలంకరించేసి 108 అష్టోత్తర నామములతో అక్షింతలతో కానీ పసుపు పూలతో కానీ మీరు 108 అష్టోత్తర నామములతో ఆయనని పూజించేసి పూజ చేసిన తర్వాత ఆయనకి తాంబూలం సమర్పించేసి నవగురువార వ్రత బుక్ ఉంటుంది కదా, ఆ బుక్కు చదవాలి. అదంతా చదివిన తర్వాత బాబాకి ధూపం వెలిగించేసి మీకు మనసులో ఉన్న ఏదన్నా కోరిక ఉంటే ఆయనకి చెప్పుకొని ప్రశాంతంగా కాసేపు ధ్యానం చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.